హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Urmilaxman. ఈరోజైతే మినప్పప్పుతో janthikalu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే హెల్దీ కూడా. ఎందుకు అంటే ఇందులో మన శనగపప్పునైతే యూజ్ చేయమండి. ఆ ప్రిపరేషన్ ఏంటో మీరు కూడా చూసేయండి. నేను ఇక్కడ తొక్క తీసిన మినపప్పునైతే వాడుతున్నానండి. లేదు అన్నప్పుడు మినపగుళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇలా ఒక గిన్నెలో వేసుకొని వాటర్ని అయితే వేసుకొని ఒకసారి నీట్గా కడిగేసుకోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ని అయితే వేసుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాలు అయిన తర్వాత మూత తీసి కుక్కర్లో అయితే ఈ మినపప్పునైతే వేసేసుకోవాలండి. వాటర్ చాలదు అన్నట్టు మనకు అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు ఈ కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని ఒక ఐదు విజల్లు అయితే రానివ్వాలండి. ఈలోపు మనం బియ్య పిండిని అయితే జల్లించుకుందాం. నేను ఇక్కడ బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకొని మిల్లుకైతే ఇచ్చేసానండి. ఆ పిండిని నేను ఇక్కడ జల్లించుకుంటున్నాను అనమాట. ఒక గ్లాసు మినపప్పుకి నాలుగు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా మొత్తం నీట్గా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న ఈ పిండిలో మనం రుచికి సరిపడా కారం, అలానే తగినంత ఉప్పు, కొద్దిగా వాము కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని పక్కనైతే పెట్టుకోవాలండి. కుక్కర్ ఐదు విజిల్లు వచ్చిన తర్వాత మీరే చూడండి మిశ్రమం అనేది ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఈ మిశ్రమాన్ని మనం బాగా చల్లారించుకోవాలన్నమాట. చల్లగైన తర్వాత ఇలా ఒక గరిటెతో కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని అయితే తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మెత్తటి ప్యూరీలా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీరే చూస్తున్నారు కదా, చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, బియ్య పిండిలో అయితే వేసుకొని మనం మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు ఒక్కొక్కసారి సరిపోవచ్చు, లేదు అన్నప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు అనమాట. మిశ్రమం అనేది ఈ విధంగా అయితే ఉండాలండి. చూస్తున్నారు కదండి, చాలా సాఫ్ట్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాలు అయిన తర్వాత కొద్ది కొద్దిగా ముద్దనైతే మనం janthikalu వేసుకున్న వచ్చైతే ఉంటుంది కదండి, దానిపైన అయితే వేసుకొని మనం ఆయిల్లో వేయించుకోవడమేనండి. మంట అనేది మాత్రం మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా వేగుతాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా గోల్డెన్ కలర్ వస్తే చాలన్నమాట. అలానే మనకి వేగింది ఎలా తెలుస్తుందంటే మనకి బుడగలు కూడా తగ్గిపోతాయండి. ప్రాసెస్ అయితే ఇంతే, చాలా చక్కగా వస్తాయి అన్నమాట.
చాలా హెల్దీ. ఎందుకు అంటే మనం ఇందులో శనగపప్పునైతే వాడడం లేదండి, ఓన్లీ మినప్పప్పు బియ్య పిండితో మాత్రమే చేస్తున్నామండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you, bye friends.